అడ్డబిడ్డ అడిగలేలే.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి 10 తేదీ 11/2023 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సందర్భం మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఏనా మీవేనా ఇవి?
మావెన
ఏం చెప్పిన కడి రేటు?
1.10 చెప్పు.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి నల్లమాసు దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఆయన పళ్ళని కలిపినాయనా?
కలిపి రెండు దిక్కుపక్కలు ఎక్కడ కట్టుకుంటారు.
బాగుతున్నాయా గిల్లల భరోసా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైట్. పురహోరిగా బేరాలు కూడా జరుగుతున్నాయి కదా. మీ నెంబర్ చెప్పండి.
లేదు.
బేరాలు జరుగుతున్నాయి మరి.
ఉందాం, ఇంటికాడ ఉండా, ఇది ఒక్కడే వేసుకుంటా.
అవునా, ప్రస్తుతం మార్కెట్కి అయితే ఇది ఒక కడ వచ్చినాయి.
అవును, 85 చెప్పాను.
ఏం చెప్పిన కడి రేటు? 85,000, 85,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏమన్నా పళ్ళు ఉన్నాయి? అన్ని కలిపినాయి?
వేసినామన్నా, వేసిన గ్యారంటీ.
అన్ని కలిపినాయి. గిల్లలు అయితే బాగుపోతున్నాయా? అదే మరి ఎక్కడి నుంచి వచ్చారన్నా?
బినిగేరే.
బెనిగేరి వాసెస్లు ఫ్రెండ్స్. మరి ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా, రవికుమార్ అని గారు. మీ నెంబర్ చెప్పండి.
99 12 24 53.
99 12 24 53 లాస్ట్. రైట్. ఏం చెప్తున్నారు రేటు?
ఎలుగురా తాత ఎలుగు. ఏం వెళ్తురు?
ఎట్లా చెప్తాను?
75.
75,000, 75,000 కన్నా. ఇవి రేటు? ఇవి 75, 75,000, 75గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు తమ్ముడా? తమ్ముడు నాగరాల వాసెస్. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు?
74.
74,000, 74,000. ఎక్కడి నుంచి వచ్చారు?
కలబాయి.
కలబాయి వాసెస్. పళ్ళని కలిపినాయి కదా.
కలిపి
బౌద్ధ నాగిలలో.
ఏ బాపత.
మీ నెంబర్ చెప్పండి.
63 60 80 31 57.
63 60 80 31 52 7 7.
ಅಲ್ಲ, 7.
మీవేనే? ఏం చెప్పిన కాడి రేటు?
95 చెప్పిన.
95,000, 95,000. పళ్ళని కలిపినాయి.
మళ్ళీ
బౌద్ధ నాగిలలో. ఎక్కడి నుంచి వచ్చారు?
మదిరా.
మద్దిరి, ఆదోని మండలమే కదా, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా? రైట్. చెప్పండి.
96 42 27 29 01.
96 42 27 29 లాస్ట్ 01. ఎంతండి రేటు? రైట్.
ఇక్కడ ನಾನು వాళ్ళ పొజిషన్లో లేదనా అంటున్నాను. ఆ పొజిషన్లో ఉంటే నాన్న ఏడుకు వస్తుంటే ఇక్కడ ఆడ ఉంటుంటే
అతను వాసెస్లు. ఎన్ని కాడీలు?
రెండు గాడలు వచ్చినాము.
వారానికి రెండు కాడీలు. ఏం చెప్తున్నారు మార్కెట్లో రేటు గాను?
78 చెప్తున్నా.
78,000, 78,000.
కలిపి కడాలు సన్న జనాలు రెండు పక్కల గ్యారంటీ ఇస్తాము.
గెలలు? రైట్. మీ నెంబర్?
93 91 59.
93 91 59 44 లాస్ట్ 0.
పోతాయి.
నీకేం డొగ్గు లోపల మరి ఏడు అనుకుంటువా?
65 చెప్తున్నా చూసుకో. 2 నెలలు చాలితే మరి 1,10,000 పెడతాం.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష.
1,00,000 రూపాయలు చెప్తున్నా. ఏమైనా పళ్ళు ఉన్నాయా? నీ కలిపినాయి?
పళ్ళు ఉండవు.
ఎన్ని పళ్ళునా?
2 4.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళ. హై ఆహాహా.
మరి అంటే ఉండి ఇంకా ఇంకా పళ్ళు వేసలేదు ఇంకా.
ఏది అదే అదే ఏది రెండు పళ్ళు, ఏది నాలుగు పళ్ళు?
అది 4 2.
అవునవునా ఫ్రెండ్స్, మరి కుడి పక్క రెండు పళ్ళతో, ఎడమ పక్కన నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ ముర్రలు ఉన్నాయా? కొట్టినారనా?
బుర్రలు కొట్టినాము.
కొట్టినటువంటి దూడలని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు? లక్ష అంటే కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
నానాత్పల్లి.
నానాతిపల్లి. గిల్లలు అయితే బాబోతున్నాయనా?
బాగోతాయి.
రైట్.
63 84 21 62
99 63 84 21 62.
84 21 62 62.
రైట్.
కట్ ಮಾಡಿದಲ್ಲ ಲಕ್ಷ ಲಕ್ಷ.
ఏనా సంతలో గట్టి గిత్తల రేట్ ఏం చెప్పావా?
యా రేట్?
65, 65,000. దేశీయ సీమ కాడని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పిన కాడి రేటు?
96.
96,000, 96,000గా చెప్తున్నారు. మరి పళ్ళని కలిపినాయి కదా, బాగుతున్నాయి గిలాలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎప్పుడు?
ఎబ్బటం గ్రామం, ఏది మండలం దానికి?
హొళగుంద మండలం.
హొళగుంద మండలం, కర్నూలు జిల్లా. రైతులే కదా.
Right.
మీ నెంబర్ చెప్పండి.
900 88 41 46 3.
900 88 41 last 46 46 last 3. Right right.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు రేటు?
78.
78,000, 78,000. మీడియం సైజ్ సీమ ఎద్దులు. బళ్ళూరు నుంచి వచ్చారు. మీ నెంబర్ చెప్పండి.
88.
88.
67.
67.
08.
08.
15.
15.
76.
లాస్ట్ 76. రైట్.
తోలే నేను నడిపిన తోలే నీకు.
పళ్ళు ఉన్నాయనా? రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయి. రేటు?
62.
62,000, 62,000. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి పోయిన వారంతో పోల్చుకుంటే మరి ఈ వారం ఇంకా సైజులు కానీ ఎద్దులు కానీ రేట్లు కానీ చాలా తగ్గాయని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా. మరి thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.